Hi friends, hello, welcome back to Sravs Kitchen and Fashion World. ఈరోజు మనం వీడియోలో ఓల్డ్ శారీ నుంచి ఇలా హాఫ్ శారీని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీగా సింపుల్గా ఎవరైనా కూడా కుట్టుకోవచ్చు. మనకు ఇంట్లో ఓల్డ్ శారీస్ చాలా ఉంటాయి కదా, సో వాటిని ఇలా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. పిల్లలకి లంగా జాకెట్లు కుట్టొచ్చు, అలాగే పెద్దవాళ్ళకి ఇలా హాఫ్ శారీ టైప్లో డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ట్రెడిషనల్గా బాగుంటుంది. చీరలు అయితే మనం తరచుగా కట్టుకోము కదా, సో అలాంటి వాళ్ళ కోసం అయితే యూజ్ అవుతుంది వీడియో. సో ఇక్కడ చీర అయితే నాది ఇక్కడ డ్యామేజ్ అయిందండి. సో చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ ఐరన్ చేయడం వలన ఏమో ఇక్కడైతే డ్యామేజ్ అయిపోయింది. సో ఇలా మనకు ఇంట్లో చాలా చీరలు ఇలా పాడైపోతూ ఉంటాయి కదా, వాటిని మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. క్లాత్ అంతా కూడా చాలా మంచిగా ఉంది శారీ మొత్తం కూడాను. సో అందుకని హాఫ్ శారీలో నేను రీయూజ్ చేశాను అనమాట శారీని. ఇది బార్డర్ ప్లెయిన్ ఉందని చెప్పేసి ఇంకొక చీరలో నుంచి బార్డర్ కట్ చేసుకున్నాను. సో బార్డర్ అండ్ అలాగే చీరలో నుంచి కొంగు పాటు తీసుకున్నాను. ఈ కొంగు పాటు వచ్చేసి నేను బ్లౌజ్కి యూజ్ చేశాను అనమాట. సో నెక్స్ట్ వీడియోలో బ్లౌజ్ కూడా నేను మీకు వీడియో పెడతానండి. కట్ వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేశాను. సో ఇలా నేను క్లాత్ని అయితే తీసుకున్నాను. ఇంట్లో వేస్ట్గా ఉన్న శారీస్ని యూజ్ చేసి మనము ట్రెడిషనల్ లుక్లో హాఫ్ శారీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇదైతే నేను కట్టింగ్ చూపిస్తాను. కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళైనా సరే ఇలా ఇంట్లో ఉన్న ఓల్డ్ శారీస్ యూజ్ చేసి మనము ట్రెడిషనల్ వేర్స్ అనేవి కుట్టుకోవచ్చు అనమాట. సో పిల్లలకైనా కుట్టుకోవచ్చు, ఇలా పెద్దవాళ్ళకి హాఫ్ శారీలు అయినా కూడా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. టెంపుల్స్కి అలాగే ఫెస్టివల్ టైంలో వేసుకోవడానికి యూజ్ అవుతాయి కదా. సో ఇక్కడ నేను బార్డర్ ఇలా వేసాను అనమాట. సో ఇది బ్లౌజ్ వచ్చేలాగా సెట్ చేశాను. సో ఇలా రెండు శారీస్తో నేను ఇలా హాఫ్ శారీని అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ నేను చీర మొత్తం ఇలా ఓపెన్ చేసేసుకొని నాకు ఈ చిరిగింది వచ్చేసి కొంగు పార్ట్ సైడ్ వచ్చిందండి. సో అది నేను ఓనీలోకి కలిపేసుకున్నాను. సో చిన్న స్టిచ్ వేసేసి ఓనీ కింద యూస్ చేశాను అనమాట. సో ఇక్కడ నుంచి అంటే చీర చివరి నుంచి నేను 3 మీటర్లు తీసేసుకున్నానండి. సో లంగా కోసము నేను 3 మీటర్ల క్లాత్ని అయితే కట్ చేసుకున్నాను అనమాట. సో టేప్తో ఇలా కొలిచేసుకొని కట్ చేసుకోవచ్చు. 3 మీటర్స్ 3 మీటర్స్ తీసేస్తే మనకు 2 మీటర్స్ ఓనీ వచ్చేస్తుంది. ఓకేనా. సో ఓనీ కొంచెం పెద్దగా కావాలనుకుంటే మీరు లంగా పార్ట్ని కొంచెం తక్కువ కట్ చేసుకోండి. ఓకేనా. 3 మీటర్స్ లంగా అయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది. 32 ఇంచెస్ నడుమున్న వాళ్ళైతే కరెక్ట్గా సరిపోతుందండి. ఓకేనా. అలా చూసి కట్ చేసుకోండి. సో నేనైతే ఇక్కడ 3 మీటర్స్ కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ కట్ చేసుకున్న 3 మీటర్స్ ఫ్యాబ్రిక్ని ఇలా 4 మడతలుగా మడత పెట్టేసుకోండి. సో ఇలా అన్నమాట. ఇలా మడత పెట్టేసుకొని ఇప్పుడు హైట్ కొలుచుకోండి. సో మనకి కింద నుంచి మనకు నడుము వరకు హైట్ కొలుచుకొని అంత మెజర్మెంట్ తీసేసుకోండి. ఇక్కడ నేను 40 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ హిప్ బెల్ట్ వచ్చేసి 2 ఇంచెస్ ఉంటుంది. సో అది కూడా మీరు మెజర్ చేసుకోండి. 2 ఇంచెస్ తీసేసి హైట్ అనేది తీసుకోండి అనమాట. అంటే టోటల్ లెంత్ 42 ఇంచెస్, ఇక్కడ ఫ్యాబ్రిక్ వచ్చేసి 40 ఇంచెస్ లెంత్ తీసుకుంటున్నాము. ఓకేనా. ఇలా తీసేసుకోవాలన్నమాట. ఇక్కడికి మనము హైట్ కొలుచుకున్నాం కదా, మిగతా క్లాత్ని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు మనము ఇలా 4 మడతలుగా పెట్టుకొని ఇలా మార్కింగ్ ఇచ్చేసుకోండి. సో ఇది కుచ్చులు పెట్టుకునేటప్పుడు మనకు యూజ్ అవుతుందన్నమాట. సో మనకు నడుం కొలత ఎంత ఉంది అనేది చెక్ చేసుకొని దాని ఆధారంగా ఒక్కొక్క పార్ట్ ప్రిల్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఒక పార్ట్ కనుక మనం కొలుచుకొని చూసుకుంటే చూసారు కదా, 26 ఇంచెస్ ఉంది. సో ఈ 26 ఇంచెస్ మనకి ఎంతకి రావాలనేది చూద్దాము. సో నడుం కొలత వచ్చేసి ఇక్కడ 32 ఇంచెస్ తీసుకుంటున్నానండి. ఓకేనా? 32 ఇంచెస్ నడుం కొలత అంటే మనకు దాన్ని 4 భాగాలుగా పెట్టేసుకోండి. టేప్ని ఇలా హాఫ్కి మడత పెట్టేసి మళ్ళీ ఇంకొకసారి ఇలా మడత పెట్టేసుకోండి. ఇప్పుడు మనకు నాలుగో భాగం వచ్చేస్తుంది నడుం కొలతలో, అంటే 8 ఇంచెస్ అండి. ఓకేనా? సో ఈ 26 ఇంచెస్ ఉన్న ఈ క్లాత్ వచ్చేసి మనకు 8 ఇంచెస్ రావాలి మనకు కుచ్చులు పెట్టుకున్న తర్వాత. ఓకేనా? ఆ విధంగా మెజర్ చేసుకొని కుచ్చులు పెట్టుకుంటే మనకు నడుము అనేది కొలత కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనం 40 ఇంచెస్కి కొలుచుకున్నాం కదా, సో ఈ ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేసేసుకోండి. సో మిగతా క్లాత్ ఉంది కదా, ఆ మిగతా క్లాత్లో నుంచి మనము నడుం బెల్ట్ కోసానికి క్లాత్ తీద్దాము. ఓకేనా? ఇక్కడ నేను లైనింగ్ ఏం వాడట్లేదు కాబట్టి ఇక్కడ ఫ్యాబ్రిక్ని 8 ఇంచెస్కి తీసుకుంటున్నానండి. ఓకేనా? మనం మడిచి కుట్టుకుంటే 2 ఇంచెస్కి వచ్చేస్తుంది. సో 8 ఇంచెస్కి మార్క్ చేసేసుకొని ఈ 8 ఇంచెస్ క్లాత్ని ఇలా కట్ చేసేసుకోండి. ఇలాగా మనం ఓపెన్ చేసేసుకొని ఫోల్డింగ్ ఒకసారి ఇలా పెట్టేసుకొని దీన్ని ఇలా పెట్టేసుకుంటే మనకు ఈ విడతలో మనకు నడుం బెల్ట్ వచ్చేస్తుంది. ఓకేనా? సో ఇది మనకు నడుం కొలత వచ్చేసి 32 ఇంచెస్ కదా, ఈ క్లాత్ని కూడా 32 ఇంచెస్కి మెజర్ చేసుకొని క్లాత్ని కట్ చేసి పెట్టేసుకోండి. ఇది మనకు నడుం బెల్ట్ కిందకి యూజ్ అవుతుంది. ఇలాగా ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాము. ఫస్ట్ అయితే మనము బార్డర్ వేద్దాం అనుకున్నాం కదా, సో బార్డర్ని కుట్టేసుకోవాలన్నమాట. సో ఇది ఆల్రెడీ శారీ క్లాత్ అంటే శారీకి వచ్చిన బార్డరే కాబట్టి డైరెక్ట్గా స్టిచ్ చేస్తున్నాను. ఓకేనా? సో ఇక్కడ కింద ఏం మడచాల్సిన అవసరం లేదు. ఈ విధంగా శారీ బార్డర్కి అటాచ్ చేసేసుకొని బార్డర్ కలిపి కుట్టుకోవాలన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకు బార్డర్ అనేది స్టిచ్ అయిపోతుంది. సో ఇలా అనమాట. సో మొత్తం కూడా ఇలానే స్టిచ్ చేసుకోవాలి. సో మనం మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత చూసుకుంటే ఇలా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. నేను ఇక్కడ జిగ్జాగ్ కుట్టు వేసాను అనమాట. ఓకేనా? సో స్ట్రైట్ కుట్టు అయినా కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి మళ్ళీ తీసుకొని పైన స్టిచ్ చేసుకోవాలి. పైన మనకి చిన్నగా మడిచి కుట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా బార్డర్ని పైన ఇలా కొంచెం మడిచేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. సో మొత్తం కూడా ఇలానే కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టేసుకుంటే మనకు బార్డర్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. బార్డర్ అంతా కుట్టుకున్న తర్వాత చూసుకుంటే మనకు సో ఇలా కనిపిస్తుంది. చూసారు కదా, చాలా నీట్గా వచ్చేసింది. ఈ విధంగా అనమాట. ఈ విధంగా మనము బార్డర్ని కుట్టేసుకోవాలి. సో 3 మీటర్స్ క్లాత్ మొత్తం కూడా ఇలా కుట్టేసుకొని తీసుకోవాలి.
ఇప్పుడు పైన మనము కుచ్చులు పెట్టేసుకుందాము. సో కటింగ్ చేసేటప్పుడు నేను కొలిచి చూపించాను కదా. సో 4 భాగాలుగా మడత పెట్టేసుకొని ఒక భాగంని కొలుచుకొని తీసుకోవాలి. మార్క్ పెట్టేసుకొని ఇలా కుచ్చులు పెట్టుకోవాలన్నమాట. అంటే మనకు ఒక పార్ట్ వచ్చేసి 26 ఇంచెస్ ఉంది, అంటే అది మనకు 8 ఇంచెస్కి రావాలి. ఎందుకంటే మనకు 32 ఇంచెస్ నడుము కొలత కదా. సో అందుకని ఒక పార్ట్ వచ్చేసి 8 ఇంచుల కిందకి వచ్చేలాగా కుచ్చులు పెట్టుకోవాలి. ఈ విధంగా మెజర్మెంట్తో కుచ్చులు పెట్టుకుంటే మీకు నడుము కొలత మొత్తం కూడాను కుచ్చులు అనేవి సేమ్గా వస్తాయి అన్నమాట. సో ఈక్వల్గా కుచ్చులు పెట్టుకుంటే మనకు ఫినిషింగ్ నీట్గా వచ్చేస్తుంది. సో ఈ విధంగా కుట్టేసుకోవాలన్నమాట. సో ఈ సేమ్ మెజర్మెంట్ కుచ్చు ఎంత ఉందో అంతే నేను ఈక్వల్గా పెట్టుకుంటూ వస్తున్నానండి. సో ఇక్కడ వరకు మనకు మార్క్ పెట్టుకున్న వరకు వచ్చేసింది. ఒకసారి ఇక్కడ తీసి మీరు కొలుచుకోండి, అంటే 8 ఇంచెస్ వచ్చిందా లేదా చూసుకుంటే మనం మళ్ళీ కుచ్చులు పెట్టిన తర్వాత విప్పుకునే పని ఉండదన్నమాట. కరెక్ట్గా 32 ఇంచెస్కి వస్తుంది. సో చూసారు కదా, ఇక్కడ 8 ఇంచెస్కి వచ్చేసింది మనకు. సో ఇక్కడ మనకు కుట్టు కోసానికి ఇలా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని కొలుచుకోండి. సో కొలిచి చూపిస్తున్నాను చూడండి, 8 ఇంచెస్కి కరెక్ట్గా వచ్చేసింది. అంటే మనం లంగా మొత్తం కూడా ఇలానే కుచ్చులు పెట్టేసుకుంటూ వస్తే మనకు 32 ఇంచెస్కి వచ్చేస్తుంది అనమాట. సో మనం ఎప్పుడైనా కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ యూస్ చేస్తూ మనం కుట్టామంటే మనకు బోటిక్లో కుట్టించినట్టుగానే మనం కూడా కుట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? సో అందుకని నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ విధంగా క్లాత్ మొత్తం కూడా కుచ్చులు పెట్టి తీసేసుకోండి. సో ఫైనల్గా మొత్తం పెట్టుకున్న తర్వాత ఒకసారి టేప్తో కొలుచుకోండి. సో ఇలా డబుల్ పెట్టేసుకొని నడుము ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోండి. మనకు 32 ఇంచెస్ అంటే 16 ఇంచెస్ రావాలి. ఓకేనా? సో 32లో హాఫ్ 16 ఇంచెస్ కాబట్టి ఇలా టేప్తో కొలుచుకున్నప్పుడు మనకు 16 ఇంచెస్కి రావాలి. ఓకేనా? సో 16 ఇంచెస్కి వచ్చింది, హాఫ్ ఇంచ్ మనకు కుట్టడానికి సరిపోతుంది. ఓకేనా? ఇలా మనం పెట్టుకుంటే కనుక పర్ఫెక్ట్గా కుచ్చులనే వస్తాయి. మనం కుట్టిన తర్వాత మళ్ళీ విప్పి సెట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఓకేనా? ఈ విధంగా కుచ్చులను పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నడుము బెల్ట్ అటాచ్ చేసుకోవాలి. మనం ఫ్యాబ్రిక్ని కట్ చేసి తీసుకున్నాం కదా 8 ఇంచెస్ వెడల్పుతోని, దాన్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇలా పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలన్నమాట. కుచ్చులు అనేవి కరెక్ట్గా ఉండేలాగా పెట్టుకుంటూ ఈ పైన క్లాత్ని పెట్టి కుట్టేసుకోవాలన్నమాట. ఓకేనా? సో కింద కుచ్చులు మనకు కుట్టులోకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని ఇలా నీట్గా చూసుకుంటూ కుట్టేయండి. సో ఇలా మొత్తం నడుము మొత్తం కూడాను బెల్ట్ని అటాచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. అంటే లంగాని క్లోజ్ చేసేసుకుంటున్నాము. సో పైన ఒక 4 ఇంచుల పొడవు ఉండే దగ్గరకు వచ్చిన తర్వాత సూదిని ఇలా కిందకి దింపేసుకొని రివర్స్ స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇక్కడ మనకు ఓపెన్ ఉండాలి కదా పైన మనం బకిల్ పెట్టుకోవడానికి. సో ఇక్కడ ఈ ఒక 3 నుంచి 4 ఇంచుల మధ్య తేడాతోని ఇలా స్టిచ్ వెనక్కి తిప్పుకోవాలన్నమాట. సో వెనక్కి ఇలా రివర్స్ కుట్టేసుకోండి.
ఓకేనా? ఇలా కుట్టుకుంటే మనకి లంగా దగ్గర ఓపెన్ వస్తుంది అనమాట. మనం కావాలంటే థ్రెడ్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ మనము జిప్ కూడా అటాచ్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఎలా నచ్చితే అలా మీరు పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ జస్ట్ ఓపెన్ పెట్టుకొని బకిల్ పెట్టుకుంటున్నాను. సో ఇక్కడ పైన వచ్చేసి ఇలా చిన్నగా డబుల్ ఫోల్డింగ్ పెట్టేసుకొని ఈ విధంగా క్లోజింగ్ ఇచ్చేసుకోవాలన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా ఓపెన్ ఉన్నంత వరకు ఇలా కుట్టేసుకొని ఇలా రివర్స్ కుట్టేసుకోవాలి మళ్ళీ పైకి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా కుట్టేసుకుంటే మీకు ఓపెన్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఖర్చులు అనేవి పైనకి ఉండేలాగా కుట్టుకోండి. ఓకేనా? ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మీకు ఓపెన్ అనేది నీట్గా వచ్చేస్తుంది. సో మనం చూసుకుంటే ఓపెన్ అనేది ఇలా నీట్గా వచ్చేసింది, చూసారు కదా. సో ఇలా అన్నమాట, ఈ విధంగా వస్తుంది మీకు. ఇప్పుడు నడుం బెల్ట్ అనేది క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నడుం బెల్ట్ అనేది క్లోజ్ చేసుకోవాలి. ఇలా ఖర్చులు ఉన్నదాన్ని పైకి అనుకుంటూ ఈ విధంగా క్లోజింగ్ ఇచ్చేసుకోవాలన్నమాట. సో ఇలా మడత పెట్టేసుకొని ఇప్పుడు ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. సో ఈ విధంగా కుట్టేసుకుంటే మనకు నడుం బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా స్టెప్ బై స్టెప్ కుట్టుకుంటే మనకు నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా? సో ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఇలా పర్ఫెక్ట్గా మనం లంగాని కుట్టేసేయచ్చు. చూసారు కదా, మనకు నడుం బెల్ట్ వేసిన తర్వాత మనకు లంగా ఇలా కనిపించేస్తుంది. సో ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం బకిల్ పెట్టుకోవడానికి ఎక్స్టెన్షన్ కుట్టుకోవాలి కదా. సో అది మనము కుట్టుకుందాము. ఒక 2 ఇంచుల వెడల్పున్న క్లాత్, అలాగే ఒక 10 ఇంచుల పొడవు ఉన్న క్లాత్ని ఇలా తీసుకొని డబుల్ ఫోల్డ్ పెట్టేసుకొని ఇలా కుట్టుకోవాలి. లూప్ లాగా మనం కుట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా అనమాట. సో సైడ్స్ క్లోజ్ అయ్యేలాగా కుట్టేసుకోండి. ఇప్పుడు మనము కుట్టేసిన తర్వాత రివర్స్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా సీజర్తో రివర్స్ తీసుకోవాలి. పైన మనం ఓపెన్ ఉంచుకున్నాం కదా, అక్కడ నుంచి మనం ఇలా రివర్స్ తీసేసుకోవచ్చు. ఈ విధంగా వస్తుంది అనమాట. ఇలా ఈ విధంగా రివర్స్ తీసుకున్న తర్వాత ఇప్పుడు స్టిచ్ వేసుకోవాలి సైడ్స్కి. ఓకేనా? క్లాత్ అణిగి ఉండేలాగా ఇలా పైన స్టిచ్ వేసేసుకోవాలి. రెండు వైపులా కూడా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం క్లోజ్ అయ్యేలాగా పట్టీలాగా కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనము చిన్న చిన్న ప్రిల్స్ లాగా పెట్టుకోవాలన్నమాట. ఇట్లా బకిల్ పెట్టుకోవడానికి వీలయ్యేలాగా పెట్టుకోవాలి. సో ఇలా పెట్టేసుకొని సో డైరెక్ట్గా మనము లంగాకి ఇలా అటాచ్ చేసుకొని చిన్న చిన్నగా ఇలా మడిచి కుట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ మనం బకిల్ పెట్టుకుంటాము. సో బకిల్ పట్టే అంత ఉండేలాగా కుచ్చు పెట్టుకోవాలి. మీరు డైరెక్ట్గా లంగాకి అటాచ్ చేసి పెట్టుకోవచ్చు, లేదంటే సపరేట్గా దీన్ని పెట్టి లంగాకి అటాచ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ డైరెక్ట్ పెట్టేశాను. సో ఇలా అన్నమాట. ఇలా మనకు ఎక్స్టెన్షన్ వస్తుంది. ఇది దీనివల్ల మనకి నడుము అనేది ఎంత కావాలో అంత సైజుకి మనం పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా?
సో ఈ విధంగా మనం స్టిచ్ చేసుకుంటే మనకు హాఫ్ సారీ పైకి లంగా అనేది రెడీ అయిపోతుంది. సో మన ఇంట్లో ఉన్న ఓల్డ్ శారీస్తో మనం ఇలా ఈజీగా ట్రెడిషనల్ లుక్లో మనం స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఈ విధంగా మనము కుట్టేసుకుంటే ఎక్స్టెన్షన్ అనేది రెడీ అయిపోయింది. ఓనికి కూడా బార్డర్ అటాచ్ చేశాను. ఈ విధంగా లంగా ఓని రెడీ అయిపోయింది. బ్లౌజ్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. సో ఈ విధంగా మనం సింపుల్గా కుట్టేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.